Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః, జై శ్రీరామ్. భద్రాచలం గురించి విశిష్టత మనం తెలుసుకున్నట్లయితే త్రిపురాసుర సంహారం చేసినప్పుడు మనకు శివుడు త్రిపురాసుర సంహారం చేసినప్పుడు మేరు పర్వతాన్ని విల్లుగా వలిచాడనమాట. అంటే మేరు పర్వతం ఎవరు అంటే ఇక భద్రుడి యొక్క తండ్రి మేరు పర్వతం. మేరు వైరు ఇద్దరు బ్రహ్మ గురించి తపస్సు చేస్తారు. తపస్సు చేసిన తర్వాత వారికి బ్రహ్మ సాక్షాత్కరించి వారికి కోరిక కోరుకోమంటే వారు పుత్ర సంతానం ప్రసాదించమని చెప్పి అడిగినప్పుడు బ్రహ్మ వారికి తదాస్తు అని చెప్తారు. వారు ఎటువంటి పుత్రుడిని కోరుకుంటారు అంటే శ్రీ మహావిష్ణువు యొక్క మనసులో నిలుపుకునేటువంటి వాడు, శ్రీ మహావిష్ణువునే ఎక్కువగా పూజించేటువంటి వాడు, అటువంటి కుమారుని ఇమ్మని అడుగుతారన్నమాట. అటువంటి కుమారుణ్ణే ప్రసాదిస్తాడు. అటువంటి కుమారుడే వచ్చేటప్పటికి భద్రుడు, తనకి భద్రుడు అని చెప్పి నామకరణం చేయడం జరుగుతుంది. ఆ యొక్క నామకరణ ముహూర్తం ఏదైతే జరుగుతుంటుందో అప్పుడు జాతక కర్మ 11వ రోజున చేసే సమయానికి అక్కడ నారదుడు రావడం జరుగుతుంది అన్నమాట. ఈ నారదుడికి ఇలాగ మాకు పుత్ర సంతానం కలిగిందని చెప్పి ఆహ్వానించినటువంటి మేరు మరియు అదేవిధంగా వైరు వారు తన యొక్క కుమారుడికి జ్ఞానోపదేశం చేయమన్నప్పుడు శ్రీరామ మంత్రాన్ని జపిస్తారు. అప్పటికి ఇంకా శ్రీరామచంద్రుడు భూమి మీద అవతరించలేదు. శ్రీరామ మంత్రాన్ని ఉపదేశించిన తర్వాత భద్రుడు పెరిగిన తర్వాత తనలో భక్తి భావన మరియు అదేవిధంగా శ్రీరామచంద్రుడిని చూడాలి అనేటువంటి భావన కూడా బాగా పెరుగుతూ వెళ్ళిపోయింది. పెరుగుతూ వెళ్ళిపోయిన తర్వాత భద్రుడు పెద్ద అయిన తర్వాత శ్రీరాముడి గురించి ఘోరమైనటువంటి తపస్సు చేస్తారు. ఘోరమైనటువంటి తపస్సు చేసినప్పుడు అక్కడ బ్రహ్మ మరియు అదేవిధంగా ఇంద్రాది దేవతలు ఎవరైతే ఉన్నారో వారు భయోత్పాదానికి గురవుతూ ఉంటారు. భయోత్పాదానికి గురయ్యి ఇక్కడ చేస్తున్నటువంటి ఈ యొక్క ఏదైతే తపస్సు ఉందో ఈ యొక్క తపస్సు వల్ల నాకు ఏదైనా కీడు కలుగుతుందా అని చెప్పి ఇంద్రుడు భావించడం, ఆ యొక్క విషయాన్ని బ్రహ్మదేవుడికి చెప్తారు. బ్రహ్మదేవుడు ఈ యొక్క విషయాల్లో మనకి ఎటువంటి కీడు జరగదు, ఎందుకంటే భద్రుడు తపస్సు చేస్తుంది శ్రీమన్నారాయణుడు కోసమే అని చెప్పేసి ఆ విషయాన్ని శ్రీమన్నారాయణుడికి వివరించడం జరుగుతుంది అన్నమాట. అంతటా శ్రీమన్నారాయణుడు తన భక్తుడి గురించి, తన యొక్క గొప్పతనం గురించి, ఆ భక్తుడి యొక్క గొప్పతనం గురించి, విశిష్టత గురించి తెలుసుకొని ఆగమేఘాల మీద అకార ఉకార మకారాలుగా, అంటే అకారం వచ్చేటప్పటికి మనం ఆత్మస్వరూపం, మకారం వచ్చేటప్పటికి లక్ష్మీ స్వరూపం, అదేవిధంగా మధ్యలో ఉకారం ఉంది, అది శేషు స్వరూపం అన్నమాట. ఈ ముగ్గురు భూమండలానికి రావడం జరుగుతుంది అన్నమాట. భూమండలం మీదకు వచ్చిన తర్వాత అక్కడ భద్రుడికి సాక్షాత్కరిస్తారు. సాక్షాత్కరిస్తున్నప్పుడు భద్రుడు ఏమని అడుగుతాడు అంటే, నాకు రామస్వరూపంలో నువ్వు దర్శనమిమ్మని చెప్పి అడిగి తన అడుగుతాడు. అప్పుడు రామస్వరూపంలో అక్కడ ప్రత్యక్షమై తన పాదాలు ఏవైతే ఉంటాయో తన శిరస్సు మీద పెట్టి తన యొక్క జీవితాన్ని పరమోపదించమని చెప్పి తన యొక్క జీవితాన్ని పునీతం చేయమని చెప్పి అడుగుతాడు. అంతటా రాముడు తన యొక్క కాలుని భద్రుడి యొక్క శిరస్సు మీద పెట్టి అక్కడ విగ్రహ రూపంలో మనం చూసినట్లయితే, మూర్తి రూపంలో మనం చూసినట్లయితే శ్రీరామచంద్రుడు మరియు అదేవిధంగా మనకు సీతమ్మవారు, వారితో పాటు లక్ష్మణుడు విల్లు బాణాలతో పాటు శంకు చక్రాలు కూడా కలిగి ఉంటాయన్నమాట. ఇక శంకు చక్రాలతో కలిగినటువంటి రామరూపం అనేది చాలా అరుదుగా ఉంటూ ఉంటుంది. అది అంటే అంటే సాక్షాత్తు నారాయణుడే ఇక్కడ వెలిశాడు అని చెప్పి దాని యొక్క వృత్తాంతం. అలా గడుస్తూ ఉన్న కొన్ని రోజుల, కొన్ని సంవత్సరాల క్రితం, సంవత్సరాల తర్వాత అప్పట్లో కూడా అక్కడ ఆలయం ఉండేది అని చెప్పేసి పురాణ వృత్తాంతం ఇది. అక్కడ ఎందుకంటే మేరు అక్కడ సాక్షాత్తుగా వచ్చేటప్పటికి విశ్వకర్మను పిలిచి అక్కడ ఆలయం కట్టించారు అని చెప్పి శాస్త్రంలో పురాణంలో ఉంది. అక్కడ కొన్ని 14వ శతాబ్దంలో అక్కడ నివసించేటువంటి ఒక అవ్వ, బుక్కవ్వ, ఆ యొక్క అవ్వ యొక్క రాత్రిపూట కలలో నువ్వు కొలిచేటువంటి దైవాన్ని నేను ఈ కొండ మీద ఉన్నానని చెప్పేసి ఆ యొక్క అవ్వకి చెప్పడం జరుగుతుంది. అప్పుడు ఆ యొక్క అవ్వ రాత్రిపూట వచ్చినటువంటి కలను నిజమా కాదా అని చెప్పి ఆ కొండ మీదకి వెళ్ళి వెతికినప్పుడు అక్కడ ఆ పుట్ట లోపల శ్రీరామచంద్రుడు కంటికి కనపడతాడు. శ్రీరామచంద్రుడు కంటికి కనపడ్డాడు. అతనికి గుడి కట్టించేటువంటి స్తోమత ఆ యొక్క అవ్వకి లేదు. అప్పుడు తను తనకు శక్తి కొలది దాని పైన ఒక చిన్న కప్పు ఏర్పాటు చేసి తన చుట్టూరు తనకు దొరికినటువంటి ఫలాదులతో తనను పూజించడం మొదలు పెడుతుంది. అప్పుడే మనకు ఈ యొక్క వృత్తాంతం మొదలవుతుంది. గోపన్న, కంచర్ల గోపన్న ఎవరైతే అక్కన్న మాదన్నల యొక్క మేనల్లుడు, ఈ మేనల్లుడు మనకు తాన్షా యొక్క కొలువులో తను పనిచేయటం, అదే సమయానికి వచ్చేటప్పటికి ఆ కొలువులో పనిచేస్తున్నటువంటి సమయంలో తన యొక్క దేవాలయాన్ని నిర్మించడంకి పూనుకుంటారన్నమాట. ఆ దేవాలయాన్ని నిర్మించడానికి పూనుకునే సమయానికి కూడా వీరు అక్కడ వనవిహారానికి వెళ్తారు. ఎవరు? ఈ యొక్క కంచర్ల గోపన్న మరియు తన యొక్క భార్య పిల్లలు అక్కడ వనవిహారానికి వెళ్ళినప్పుడు ఆ యొక్క ఉన్నటువంటి సీతారామచంద్రుని మూర్తిని చూసి అక్కడ, ఎందుకంటే ప్రజలు కోరుకునేదే ఈ రోజుల్లో ప్రజలు కోరుకునేదే పాలకులు చేయాలి. ఆ విషయాన్ని కంచర్ల గోపన్న నిర్మోహమాటంగా ప్రజలు ఇక్కడ దేవాలయ కట్టాలి అని చెప్పి అనుకున్నారు కాబట్టి ఇక్కడ దేవాలయాన్ని నిర్మించటానికి పూనుకోనటం, తరువాత తన కారాగార వ్యాప్తి పొందటం జరుగుతుంది. కారాగార వ్యాప్తి పొందిన తర్వాత మనకు అక్కడ రామోజీ లక్ష్మోజీ రూపాల్లో అక్కడికి రాముడు మరియు అదేవిధంగా లక్ష్మణుడు రావడం జరుగుతుంది. ఎందుకు వీళ్ళిద్దరూ వచ్చారు అనేది కూడా ముఖ్యంగా మనం గమనించినట్లయితే ఇక్కడ కంచర్ల గోపన్న పూర్తిగా జైలు జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నప్పుడు, కారాగార జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నప్పుడు రాముడి గురించి లక్ష్మణుడు రాముడికి మరి అదేవిధంగా సీతాదేవికి ఈ విధంగా చెప్పడం జరుగుతుందన్నమాట. అమ్మా, నేను ఈ విధంగా బంగారాన్ని డబ్బుతో మీకు కిరీటాలు అన్నీ చేయించాను, గుడి కట్టాను, నీడ లేనటువంటి మీకు నీడను కనిపించాను, అన్నీ చేశాను. కానీ ప్రతిఫలంగా నేను కారాగారంలో ఉండడం తప్పు కదా. కాబట్టి మీరు దయముంచి సీతారామచంద్రుడికి చెప్పి, రామచంద్రుడికి చెప్పి నన్ను విడిపించండి అని చెప్పి వేడుకుంటూ ఉంటారు. సీతారామచంద్రుడు కరుణాపయోనిధి, అంటే తన మనస్సు ఎలాంటిదంటే ఆ యొక్క మంచు ముద్ద లాంటిది అన్నమాట. మనం ఏం చెప్పినా సరే రాముడు వింటూ ఉంటాడు అన్నమాట, వింటాడు. మరి అదేవిధంగా దానికి ప్రతిస్పందించడం కూడా జరుగుతూ ఉంటుంది. సీతారామచంద్రుడు ఆ యొక్క మాట విని రామోజీ లక్ష్మోజీగా మారి తనకు నిద్రపోతున్న వ్యవస్థలో ఉన్నటువంటి రాజుగారికి ఆ బంగారు నాణాలు ఇవ్వటం, అక్కడి నుంచి వారు రసీదు తీసుకోమని చెప్పి అడిగి వెళ్ళిపోవటం జరుగుతుంది. ఈ విషయాన్ని వృత్తాంతాన్ని నిజమని చెప్పి తెలిసి దాని తర్వాత ప్రతి సంవత్సరము భద్రాచలానికి విధివిధిగా జరుగుతున్నటువంటి కార్యక్రమానికి ఏదైతే కళ్యాణం జరుగుతుందో దానికి రావడం జరుగుతుంది. ఈ కళ్యాణం జరిగే సమయానికి మనకు ఈ కంచర్ల గోపన్న పంచమి తిథి అంటే చైత్రశుద్ధ పంచమి తిథిన ఆయన జైలు నుంచి బయటికి రావడం జరుగుతుంది. నవమి నాలుగో రోజు అంటే నాలుగో రోజు తర్వాత నవమి ఉంటుందన్నమాట. సో కాబట్టి ఆ యొక్క విడుదలైన సమయానికి రెండు కలిపి చేయాలని చెప్పి నిర్ణయించుకోవటం. ఈ కళ్యాణంలో ముఖ్యమైనటువంటి ఘట్టం ఏంటంటే మూడో తాళిబొట్టులో మూడో బొట్టు కంచర్ల గోపన్నది తన ఇంటి నుంచి తనివ్వటం అనేది జరగటం అనేది ఒక మంచి ఉద్దేశం అన్నమాట. ఇక దేశకాలమాన ప్రకారంగా మనం చూసినట్లయితే ఇక్కడ సీతారామచంద్ర స్వామికి వివాహం జరుగుతున్నప్పుడు అన్ని అంటే మా సీతారామచంద్ర స్వామికి అందరూ ఆహ్వానితులే, ఎందుకంటే దేవుడి పెళ్ళికి అందరూ ఆహ్వానితులే. అలా అన్ని దేదేవులు, దేవతలు, మునులు, ఋషులు అందరూ రావడం జరుగుతుంది. కానీ ఒక్కరు మటుకు మిస్ అవుతారన్నమాట. ఎవరు ఆ యొక్క వివాహానికి రాలేదు అంటే చంద్రుడు రాలేడు అన్నమాట. ఎందుకంటే సీతారామచంద్రుడి యొక్క వివాహం జరుగుతున్నది వచ్చేటప్పటికి తన యొక్క నామన తను పుట్టినటువంటి తిథి రోజే జరుగుతున్నది, మరియు చైత్రశుద్ధ నవమి రోజు జరుగుతున్నది. అది కూడా అభిజిత్ లగ్నంలో జరుగుతున్నది. అభిజిత్ లగ్నం అనేది ఒక్కొక్కసారి ఒక్కోలా ఉంటుంది. ఇప్పుడు అభిజిత్ లగ్నం వచ్చినప్పటికి మిథున లగ్నం అయిందన్నమాట ఈ యొక్క సంవత్సరం. అలాగే అభిజిత్ లగ్నంలో జరుగుతున్నది. అభిజిత్ లగ్నం ఉదయం పూట వస్తుంది కాబట్టి ఆ యొక్క సమయానికి చంద్రుడు అనేవాడు రాలేడు. అసలు ఎందుకని ఇదే రోజు జరుగుతున్నది ఈ వివాహం అంటే నవమి రోజు ఇందాక చెప్పిన విధంగా ఎవరైతే కారణ జన్మలు ఉంటారో కారణ జన్మలు వారు పుట్టినటువంటి తిథి నక్షత్రం రోజు వారి యొక్క వివాహం జరగచ్చు అని చెప్పి శాస్త్ర విదితం ఇది. ఇప్పుడు మనకు గమనించినట్లయితే చంద్రుడు కూడా చూడలేడు అనమాట. చంద్రుడు అంటే మునులు, ఋషులు, నవగ్రహాలు, దేవతలందరూ చూశారు కానీ చంద్రుడు చూడలేడు. అప్పుడు చంద్రుడు శ్రీరామచంద్రుడు, శ్రీరామ నీ పేరులోనే చంద్రుడు అనే ఉంది, కానీ నీ యొక్క వివాహాన్ని మటుకు నేను చూడలేకపోయాను కదా, కన్నుల పండుగగా ఉంది నీ యొక్క వివాహం అని చెప్పి ప్రపంచంలో అందరూ చెప్పుకుంటూ ఉంటే విన్నానే కానీ నా కళ్ళారా నేను చూడలేను, ఎలా మరి అని అడిగినప్పుడు అప్పుడు శ్రీరామచంద్రుడు ఇక్కడ నుంచి ఐదవ రోజు అంటే మనకు పౌర్ణమి తిథి ఎప్పుడైతే వస్తుందో ఆ యొక్క పౌర్ణమి తిథిని ఎప్పుడైతే ఒంటిమిట్టలో మనకు జరిగేటువంటి కళ్యాణానికి ఉన్నటువంటి ప్రాశస్త్యత అన్నమాట. అంటే చంద్రుడి యొక్క కోరికను తీర్చడం కోసం ఆ యొక్క క్షేత్రంలో పౌర్ణమి రోజు చంద్రుడు కనపడే విధంగా అంటే ఆరు బయట ఈ యొక్క వివాహ కార్యక్రమం చేయటం అనేది ఒక గొప్ప కార్యంగా చెప్పచ్చు అన్నమాట. అంటే శాస్త్రరీత్యా ఎవరైతే మహామునులు ఉంటారో వారు పుట్టినటువంటి నక్షత్రంలో వారి వివాహం చేయటం కానీ వారి యొక్క తిథిలో వారికి వివాహం చేయటం కానీ ఎటువంటి సంశయం అనేది లేదు.